Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ రూరల్ మండలం నగునూరులోని SPR పాఠశాలలో ముందస్తు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో చిన్నారులు వివిధ రకాల నృత్య ప్రదర్శనలతో చాలా ఉత్సాహంగా కేరింతల నడుమ వేడుకలు నిర్వహించడం జరిగింది. వేడుకల్లో భాగంగా జూనియర్ ఆర్టిస్టులు మరియు జబర్దస్త్ ఫేమ్ వెంకీ మంకీ వివిధ రకాల ప్రదర్శనలతో విద్యార్థులను అలరించారు. ఈ వేడుకల్లో విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ విజయమోహన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి M D Upender, principal Chukkareddy, correspondent doctor Yakaiah, dance master Krishna మీడియాతో మాట్లాడారు. గడిచిన సంవత్సరంలో సాధించిన విజయాలు, రాబోయే సంవత్సరంలో సాధించవలసిన కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుని నూతన సంవత్సరంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు అత్యంత ఉత్సాహంగా సంతోషంతో ముందుకు వెళ్లాలని సూచించారు. వేడుకల్లో ఉపాధ్యాయ బృందం, పీఈటీలు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, SPR పాఠశాల పేరెంట్స్, పిల్లలు, ఉపాధ్యాయ బృందానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగింపు సమావేశంలో ఈరోజు జరుపుకున్నాము. నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం పలుకు పలుకుతూ ఈరోజు ఈ ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. ముందుగా మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు పిలవగానే వచ్చినందుకు. రెండు వేల ఇరవై ఇరవై మూడవ సంవత్సరం జరిగినటువంటి మధుర స్మృతులు, కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, ఒకసారి నెమరు వేసుకొని వచ్చే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు. Thank you.
రెండు వేల ఇరవై మూడు ముగింపు సందర్భంగా డ్యాన్స్ మస్తీ ప్రోగ్రాం ఏర్పాటు చేశాం SPR పాఠశాలలో. మరి ఈ కార్యక్రమంలో డోప్ యాక్టర్స్, తర్వాత మా పిల్లలు కూడా అనేక రంగాల్లో డ్యాన్సు మరియు ఇతరత్ర కార్యక్రమాలు చేసి అందరినీ పిల్లల్ని ఉత్తేజపరిచి చాలా గొప్పగా ఈ పండగ చేసుకుంటున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగుకు ఆహ్వానిస్తున్నాం. ప్రతి కార్యక్రమం మా SPR పాఠశాలలో ఏ పండగనైనా కూడా ఏ సందర్భంగానే కంపల్సరీ ఒక అకేషన్ ఏర్పాటు చేసి చాలా గొప్పగా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఏ ఇప్పుడు బోనాల పండుగ చూసుకోండి, బోనాల ప- పండుగ కార్యక్రమంలో మా విద్యార్థులందరికీ కూడా బోనాల యొక్క ప్రాశస్త్యం తెలియజేస్తూ బోనాలు మరియు ఆ, శివసత్తులు, తర్వాత రా ఇది రాజులు, పోతరాజులు, ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ వెళ్తున్నాం. మా విద్యార్థులకు ప్రతి పండగ తర్వాత మన సాంప్రదాయాలన్నీ ఏర్పాటు అయ్యే విధంగా ప్రతిరోజు విద్యార్థులకు మేము పాఠశాలలో ప్రేయర్ టైంలో వివరిస్తూ, మళ్ళీ ప్రతి అకేషన్ను జాతీయ పండగ కానివ్వండి, దసరా పండగ కానివ్వండి, దీపావళి పండగ కానివ్వండి.
అందరు నమస్కారం అండి. నేను మీ వెంకీ మంకీ. ఈరోజు నేను మన కరీంనగర్లో గల SPR హై స్కూల్లో న్యూ ఇయర్ ఈవెంట్ సెలబ్రేషన్స్కి వచ్చేసాను. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే, ఇది ఫస్ట్ టైం కాదండి, ఇది ఇయర్లో నేను సెకండ్ టైం ఇక్కడికి రావడం. అండ్ ఇక్కడ నిజంగా ప్రతి కార్పొరేట్ స్కూళ్ళలో మీరు చూసుకుంటే పిల్లలకు చదువు ఒకటి చదవాలనేసి ఎప్పుడు వాళ్ళ మీద ప్రెజర్ తేవడం జరుగుతుంది. కానీ ఈ స్కూల్లో మాత్రం ఎవ్రీడే వీళ్ళకు మంచి భోజనంతో పాటు ఆటలు, ప్రతి ఒక్క పిల్లలు కూడాను మానసికంగా ఆరోగ్యంగా ముందుంటేనే ఆ విద్య వాళ్ళకు వస్తుందనేసి సార్ వాళ్ళు ప్రతిరోజు మంచి బలమైన ఫుడ్తో పాటు మంచి మంచి గేమ్స్ కూడా ఆడించడం జరుగుతుంది. అంతేకాదు, వాళ్ళకు మానసిక ఆనందం కోసం ఇలా ప్రతిసారి, అంటే ఏ పండుగలకు కానివ్వండి, లేకపోతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానివ్వండి, లేకపోతే ఎవ్రీ మంత్ ఎవ్రీ వీకెండ్ కూడాను ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ తీసుకొచ్చి పిల్లల్లోని ప్రతిభను బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా మన SPR హై స్కూల్ వాళ్ళకి ఆ, ఈ విషయంలో వాళ్ళని అభినందించడంతో పాటు మన పిల్లల్ని ఇలాంటి స్కూల్లో ఆ, చదివిపిస్తేనే కదా వాళ్ళకు ఫ్యూచర్ అనేది ఇంకా మెరుగ్గా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశ- ఆశిస్తున్నాను. నిజంగా ఈరోజు ఇక్కడికి రావడం, నన్ను ఇక్కడికి మన ఉపేందర్ సార్ గారు నన్ను ఇక్కడికి పిలవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much.